మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేటలో స్థానిక రాజకీయాల్లో వేడి రాజుకుంది. బీజేపీ నుంచి బలంగా బరిలోకి దిగిన బక్కయ్య గారి యాదగిరి గ్రామంలో ఇంటింటా ప్రచారం ముమ్మరం చేశారు. ప్రతి వీధిని సందర్శిస్తూ ప్రజల సమస్యలు విన్న యాదగిరి బీజేపీ పతాకం కిందే అక్కన్నపేట అభివృద్ధికి వేగం వస్తుందని ప్రజల్లో నమ్మకం నింపేలా మాట్లాడడం జరిగింది. లేడీ పర్స్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వారి వెంబట అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ఏ కదా నాగరాజు కదా.
ఐదో నెంబర్ ఐదో నెంబర్
ఆడోళ్ళ బ్యాగు, ఆడోళ్ళందరూ నిదానికే వేయాలి. ఆడోళ్ళ బ్యాగు ఆడోళ్ళకే వేయాలి. ఆడోళ్ళందరూ వెనకాల వెనకాల వెనకాల
మంచి ఇటు చూడు యాదగిరి, ఇంకా చూపి ముద్ర చూపించి గట్టిగా మాట్లాడు.
లేడీస్ పర్స్ అంటే అందరు గుర్తుపడతారు, గుర్తుపడరా?
అందరికి నమస్కారం.
అక్కన్నపేట గ్రామ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు పద్నాలుగు తారీఖున జరగబోయేటువంటి ఎలక్షన్లు నేను ఈ యొక్క లేడీస్ పర్స్ గుర్తు మీద నిలబడడం జరిగింది. అదేవిధంగా ఇది గత పది సంవత్సరాల క్రితం కూడా రెండు సార్లు కూడా ఓడిపోవడం జరిగింది సర్పంచ్గా. కాబట్టి ఈ ఈసారన్నా నా యొక్క గ్రామ ప్రజలు నన్ను ఆదరించి ఈసారి గెలిపిస్తారని, ఈ యొక్క లేడీస్ పర్సు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపిస్తారని ఈ యొక్క గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈసారి ఈ యొక్క స్థానిక సంస్థల సర్పంచ్గా గెలుపొందిన తర్వాత ఈ యొక్క గ్రామాన్ని ఆదర్శవంత గ్రామంగా తీర్చిదిద్దుతానని, అదేవిధంగా ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మీద మంచినీటి సరఫరా కానీ, సీసీ రోడ్లు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, విద్యుత్ లైట్ కానీ, అదేవిధంగా వితంతు పింఛన్లు రాని వారికి పింఛులు పింఛన్లు వచ్చే విధంగా అన్ని రకాలుగా ఈ యొక్క గ్రామ ప్రజలకు, అదేవిధంగా స్కూల్లో కూడా బాత్రూమ్లు, టాయిలెట్స్ సరిగా లేవు. ఆ యొక్క బాత్రూంలో బాత్రూంల నిర్మాణం, మరుగుదొడ్ల నిర్మాణం, అదేవిధంగా ఫిల్టర్ వాటర్ కూడా పిల్లలకు అందే విధంగా, మరియు క్రీడా సామాగ్రిని కూడా అందే విధంగా నేను గెలిచిన తర్వాతనే నెలలోపే ఈ యొక్క అక్కన్నపేట స్కూళ్ళలో పిల్లలందరికీ మరుగుదొడ్లు కానీ, అదేవిధంగా మంచినీటి ఫిల్టర్ వాటర్ కానీ, ఈ యొక్క క్రీడా సామాగ్రిని కానీ నెలలోపే అంది అందజేస్తానని ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ నేను బక్కయ్య గారి యాదగిరిని తెలియజేస్తున్నాను.